అందరికీ నమస్కారం. నా పేరు Bojja Aishwarya. I'm an NGO social activist. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఒక digital beggar గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది digital beggar అంటే ఎవరో ఈ పాటికే. సో వాడు ఏదో బాధపడుతున్నాడు, వాడి బాధ ఏంటో మీ అందరికీ చూపిద్దామని వచ్చాను మీ ముందుకి.
అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena.
జై భీము.
Welcome to Mahasena media. ఈ మధ్య మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కాస్త జగన్మోహన్
వీడికి నత్తిపోకడిగాడు వీడు ప్రతిదానికి నిమిషాలు నిమిషాలు గ్యాప్ తీసుకుంటారు. వీడి వెనకాల ఉన్న ఇద్దరు ముగ్గురు ఎడిటర్లు దాన్ని మధ్య చేయడానికి ఒక్కొక్క రీలు వారం వేసి తీసుకుంటాడంట. వీడేదో బాధ చెప్తున్నాడు, విందాం అది.
రెడ్డి గారి మీద ప్రేమ ఎక్కువగా బయటపడిపోతుందండి.
ఆగాడు.
ఎందుకంటే కొంతమంది ముసుగు వీరులు ఉన్నారు ఈ రాష్ట్రంలో.
ఒరే బాబు, అది ముసుగు కాదురా పిచ్చనా కొడక, ముసుగు వీరులు అనాలి. నీకు తెలుగు రాకపోతే మేమైనా అడుక్కు తెచ్చి నేను చదివిస్తాం రా బాబు.
వాళ్ళు ముసుగులు వేసుకుని ఉంటారు, కులం ముసుగు మతం ముసుగు వేసుకుని ఉంటారు. కానీ వాళ్ళు జగన్మోహన్
నువ్వే ముసుగులో ఉన్నావంట.
రెడ్డి గారి కోసం పనిచేస్తూ ఉంటారు. మరి ఆ ముసుగులు ఎందుకు వేసుకున్నారో నాకు తెలీదు. అయితే విజయ్ కుమార్
తెలియనప్పుడు ఈడి బాధ ఏంటో అర్థం అవ్వట్లేదు. తెలియనప్పుడు ఏం చేయాలి? అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చోవాలి.
గారి ముసుగు జారిపోతుంది. జారిపోయి ఆయన వెనకున్న జగన్మోహన్ రెడ్డి గారి రూపం కనపడిపోతుంది. కాబట్టి ఈవేళ ఆయనకు కొన్ని వివరాలు తెలియజేద్దాం అనుకుంటున్నాను. అలాగే కొన్ని టాపిక్స్ ఉన్నాయి, అవి కూడా మాట్లాడదామండి. ముందుగా కొంతమంది నన్ను అడుగుతున్నారు ఏమనంటే, రాజేష్
బ్రేక్ ఇచ్చాడు, స్క్రిప్ట్ మర్చిపోయాడు మన వీరుడు. సో ఒక 2 నిమిషాలు బ్రేక్ తీసుకుని మళ్ళీ వస్తాడు, విందురుగాని మళ్ళీ.
గారు మీరు మాల నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు, మీరు కూడా ఆ సామాజిక వర్గం నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి సేమ్ సామాజిక వర్గ నాయకుల్ని మీరు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు అని కొద్దిమంది శ్రేయోభిలాషులు నాకు సలహా ఇచ్చారు. అయితే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలనుకున్నానండి, ఇప్పుడు ఇది రాజకీయం జరుగుతుంది. కొందరు జగన్ గారు
ఒకసారి నీ బతుకు వెనక్కి తీసుకెళ్తే ఊరకుక్కలు బిస్కెట్లకి ఆవిరావిరమంటారు చూసావా, అలా నువ్వు 5 సంవత్సరాలకు ఒక పార్టీ మారిపోయి కుక్కలు వేసిన బిస్కెట్లు అన్నీ తినేసి ఇప్పుడు ఊరంతా ఖాళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దళితుల మీదకి పడ్డావు. ఇది నీ బతుకు. ఇవాళ నీ బతుకేంటో నీకు చెప్తా నాకు.
పార్టీలో ఉంటారు, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. జగన్ గారి పార్టీ
అన్ని పార్టీలు అయిపోయాక ఇప్పుడు తెలుగుదేశం బూట్లు నాకడానికి వెళ్ళాడు వీడు.
నుంచి తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలను, తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేయాలని ఎవరైనా అనుకుంటే పార్టీ కార్యకర్తల మధ్య జరిగే ఇదిగా నేను స్పందించడం అది
వీడు చెప్పు వస్తున్నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి. మళ్ళీ బ్రేక్ ఇచ్చాడు, మళ్ళీ స్క్రిప్ట్ మర్చిపోయాడు ఎదవా, మళ్ళీ బ్రేక్ ఇచ్చాడు. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మొదలెడతాడు.
న్యాయం కదా. అలా కాకుండా అవతల నా కులస్తుడు కాబట్టి ఆడ ఆ పార్టీలో ఉండి
ఈడు ఒక కమ్మోడికి, ఓ రెడ్డి గాడికి ఉన్న అన్ని బూట్లు నాగుతాడు. మళ్ళీ ఈడు దళితుల గురించి మాట్లాడుతున్నాడు. అదేంటో విందాం మళ్ళీ.
మా పార్టీని లేకపోతే మా పార్టీలో నాయకుల్ని ఎంత తిట్టేసినా సరే మనం కులం దొరకతో మనం
వీడు కులం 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 అని ఓ గజ్జి కుక్కలాగా కులం గురించి అడుగుతున్నాడు. వీడి కులం ఏంటో మీలో ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. సో కామెంట్ రూపంలో మాకు చెప్పండి, వీడి కులం ఏంటి, వీడి బతుకేంటి.
సైలెంట్గా ఉండాలంటే అది మ్యాచ్ ఫిక్సింగ్ అవుతుంది కదా.
ఈడు మ్యాచ్ ఫిక్సింగ్ల గురించి చెప్తున్నాడు ఈడు మనకి.
అలాంటి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం న్యాయం కాదు కదా.
న్యాయం గురించి మళ్ళీ మాట్లాడాడు. ఈడు చరిత్ర కాకినాడ కోర్టుకు వెళ్ళామనుకో చరిత్రలు చరిత్రలు మాట్లాడుకుంటారు. ఈడు చెప్తున్నాడు మనకి. నెక్స్ట్,
మనం పార్టీలో ఉన్నప్పుడు ఆ
మనం ఒక పార్టీ, ఈడికి ఒక పార్టీ అంటూ ఏడిసిందని ఈడు ఇప్పుడు చెప్పుకుంటున్నాడు.
పార్టీలో మనం పనిచేస్తున్నప్పుడు ఆ పార్టీ తరఫున మనం మాట్లాడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది కదా.
ఉంటుంది కదా, ఇది ఈడు ఒరిజినల్ స్లాంగ్.
అయితే ఇక్కడ ఇంకో తేడా ఉంది. ఒక హర్ష్ కుమార్ గారు, ఒక జాడా బ్రీడ్ కుక్క,
ఈడు కుక్కల గురించి ఈడే మాట్లాడాడు, ఎందుకంటే ఈడు పెద్ద బ్రీడ్ కాబట్టి, ఈడు ఊర కుక్క, గజ్జి కుక్క, పిచ్చి కుక్క, ఈడు బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి ఈడు ఊర కుక్కల గురించి ఎత్తుతున్నాడు.
ఒక విజయ్ కుమార్ గారు, వీళ్ళ ముగ్గురు ముసుగులు వేసుకుని జగన్ గారికి అనుకూలంగా పనిచేస్తున్నారు. జగన్
ఈడెవడి కోసం పని చేస్తున్నాడు చెప్తాడు ఇప్పుడు, ఉండండి.
గారికి అనుకూలంగా మాట్లాడటమే కాదు, కూటమి మీద లేనిపోయిన ఆరోపణలు,
ఈ పిచ్చనా కొడుకులకి టీం కూడా సరిగ్గా లేదు. ఎడిటింగ్ పార్ట్లో విజయ్ కుమార్ గారు ఎప్పుడో సర్వీస్లో ఉన్న ఆయన తీసుకొచ్చి ఆ ఫోటోలు తీసుకొచ్చి ఇప్పుడు ఈడు మాట్లాడుతున్నాడు. ఈడు ఎడిటింగ్, ఈడు బాయ్, ఈడు బూతులు మాట్లాడకూడదు కాబట్టి ఆగుతున్నాం. ఈ నా కొడుక్కి
నిందలు, లేకపోతే లేనిపోయిన అభాండాలు వేయాలని ప్రయత్నిస్తున్నారు.
ఉండండి ఇంకా వస్తుంది అబండాలు. ఈడు అబండాల గురించి మాట్లాడుతున్నాడు ఈడు. అది మన అందరం ఎరి పుష్పాల్లాగా వినాలి.
వీళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీలో కనీసం
ఈడు ఎంతసేపు వైసీపీ జపాలు చేసుకోవడానికే సరిపోతుంది వీడికి. ఇంక టీడీపీకి ఏం పని చేస్తున్నాడు ఈడు? మాట్లాడితే అధికారి ప్రతినిధి అని నెత్తిపోగొడిలా మాట్లాడతాడు. వీడికి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. వీడి అమ్మ ఈడు అసలు ఏం భాష మాట్లాడతాడో వీడికి అర్థం కాదు. ఈడు చెప్పొచ్చాడు ఇప్పుడు.
కార్యకర్తగా కూడా మెంబర్షిప్ లేదు. కానీ నాకు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధి అనే పదవి ఉంది
ఎవరికంట ప్రత ప్రత ఈడి అమ్మాయిడి తగలట్ట ఏటి, ఈడి భాష ఏటి? అధికారి ప్రతినిధి క్లియర్గా చెప్పరా చమట్నా కొడక, క్లియర్గా ఏమి రాదు.
అనే గుర్తింపు ఉంది. కాబట్టి నేను పార్టీ తరఫున మాట్లాడాల్సిన వ్యక్తిగా వాళ్ళని ఖండించాల్సిన బాధ్యత నా మీద ఉందండి.
ఏంటుందో వీడికి గుర్తింపు.
దానికి ఈ కులం లింక్ మాత్రం వేయకండి దయచేసి.
అరే కులం లింక్, ఒరే నువ్వు పనిచేసేది ఒక కమ్మడుకు పని చేస్తున్నావు, నీ దళితుడు అని పేరు ఎందుకురా నీకు? గుడ్డలు చింపేసుకుంటూ ఉంటావు. నీకు నిజంగా నీ కులం గురించి నీకు దమ్ముండి బయటికి రావాలంటే రా, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి మనం కలిసి పనిచేద్దాం. అధికారం ఏ అమ్మ మొగుడు కోసం రాదో చూద్దాం మనం. 6% 5% ఉన్నోడికి కుక్కల బానిసల్లాగా బిస్కెట్ల కోసం వెళ్తున్నావు, నువ్వు దళితుడి గురించి మాట్లాడుతున్నావు. బేవర్స్ నా కొడక. చెప్పు
ఎందుకంటే అంటే తప్పు ఎవడు చేసినా తప్పని చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
ఈడు తప్పుని తప్పని చెప్తాడంటే ఈ నా కొడుకు ఒక్క నిమిషం ఒక ముగ్గురు నలుగురు రాకుండా రోడ్డు ఎక్కలేడు ఈడు. ఈడు తప్పుల గురించి మాట్లాడుతున్నాడు. అరే నీ చరిత్ర చెప్పాలంటే ఇన్ని బుక్కులు సరిపోతున్నాయిరా మా కాకినాడ సామర్లకోట ఏరియాల్లో. మళ్ళీ నీ ఇంగ్లీషు నీ తప్పిడి ముక్కు నువ్వుని.
పైగా ఈ ముసుగు వీరులు ముగ్గురు వీళ్ళు ఏం చేస్తున్నారంటే జగన్ గారి మీద ఉన్న ప్రేమతో
మళ్ళీ జగన్ అంటావు. నీకు ప్రేమ ఉంటే వెళ్ళిపోరా బాబు, ఎందుకు అలాగా కోవట్లా పనిచేస్తావు? మళ్ళీ కోవట్ అంటే నీకు అర్థమై సావదు, చెప్తానులే లాస్ట్లో నీకు.
మొత్తం మాల కమ్యూనిటీని గవర్నమెంట్కి యాంటీ చేసేస్తున్నారు,
గవర్నమెంట్ కాదురా ఓరి నీ అయ్యా నేను.
గవర్నమెంట్కి శత్రువుని చేసేస్తున్నారు. వీళ్ళకేయో ముడుపులో లేకపోతే వీళ్ళకేయో ప్రలోభాలు ఉన్నాయి జగన్ గారితో. వీళ్ళ ప్రలోభాల కోసం వెనకున్న మొత్తం జాతి జాతి మొత్తాన్ని
జగన్ గురించి ఇప్పుడు వచ్చిన ఈ 1 minute వీడియోలోనే ఒక 100 సార్లు జపం చేశాడు. ఈడు జగన్ గారి గురించి మళ్ళీ రివర్స్లో అంటున్నాడు. ఈ టీడీపీకి పనిచేసే కోవట్ అంట.
వీళ్ళు గవర్నమెంట్కి యాంటీ చేస్తూ ఉంటే మరి ఆ జాతిలో పుట్టినోడుగా నాకు
ప్రతి 5 సంవత్సరాలకి ఒక్కొక్క కండువ కప్పుకున్నాం. అందరి దగ్గర నాకుని వచ్చావు. వాళ్ళది కాకుండా ఎస్సీ ఎస్టీ లోన్లన్నీ దొబ్బావు. అంటే బూతులు మాట్లాడడం నాకు ఇష్టం లేక దొబ్బావు అన్నాను, దాంట్లో నువ్వు వేరేది యాడ్ చేసుకో. అన్నీ దొబ్బావు, క్రిస్టియన్ చర్చిలు కట్టిస్తానని దొబ్బావు. అరే ఇవన్నీ తెలియదు అనుకున్నావేంటి అందరికీ? పోన్లే మనోడే కదా అని ఊరుకుంటున్నాం. ఊర్లో కుక్కలందరూ అయిపోయారు, అందరి దగ్గర దేహి అని అడుక్కున్నావు. ఇప్పుడు మళ్ళీ మన దళితుల దగ్గరకు వచ్చావు, దళాధిపతుల దగ్గరకు వచ్చావు, దళిత ముద్దు బిడ్డలని అంటున్నావు. నీ గురించి మేము అందరం ఆలోచించేసి స్క్రోల్ చేసేస్తే నువ్వు హైలైట్ అయిపోతావని నీ ఫీలింగ్. అంటే నువ్వు రీల్స్ మీద బతికే కుక్కవని మాకు తెలుసు, అందుకే ఎందుకు కౌంటర్లు ఇవ్వడం అని లైట్ తీసుకున్నావు నిన్ను అంతే. కానీ నీ ఓవర్ యాక్షన్కి మేము రియాక్ట్ అవ్వకపోతే గజ్జి పిచ్చి ఎక్కువైపోద్దని ఇస్తున్నాం మేము.
ఎలా ఉంటది?
ఎలా ఉంటుంది ఈడు భాష, ఈడు తగలయ్యా.
నేను అడుగుతాను కదా ఖచ్చితంగా. అలాంటి వాడికి అలాగ అడుగుతాను. జాడబ్రీడ్ కుక్క ఉంది అనుకోండి, అది కుక్క కాబట్టి కుక్కను కొట్టినట్టే కొడతాను.
ఈడు హైబ్రిడ్ కుక్క కదా, అందుకు కుక్కల గురించి మాట్లాడుతున్నాడు.
హర్ష కుమార్ గారితో మాట్లాడాల్సిన భాషలో ఆయనతో మాట్లాడతాను. ఇప్పుడు విజయ్ కుమార్ గారు వంతు వచ్చింది, ఆయన ఏమన్నాడు చూపిస్తాను రండి.
మళ్ళీ ఇక్కడ బ్రేక్ ఇచ్చాడు. నత్తి పొగడిగాడు కదా, ఆలోచించుకున్నాడు, నోరు తిరగదు కదా వీడికి.
ఇప్పుడు ఒకవేళ మీకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ ఉందనుకోండి విజయ్ కుమార్ గారు, రాజకీయం మీద ఆశ ఉంది, లేకపోతే ఏదైనా పదవి సంపాదించాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, ఏదో ఆశ ఉండదు, తప్పలేదు.
వచ్చాడు.
మీరు డైరెక్ట్గా జగన్ గారి పార్టీలో జాయిన్ అయిపోవచ్చు కదా.
ఒరే ఏమీ లేని బోకనా కొడుక్కే టీడీపీ వాళ్ళు అధికార ప్రతినిధి ఇచ్చారని దొబ్బించుకుంటున్నావు. విజయ్ కుమార్ గారు లాంటి ఐఏఎస్ ఆఫీసర్లకి ఎందుకు ఎవరురా పదవులు? ఏ బోకనా కొడక ఎన్నిసార్లు అనిపించుకుంటావురా బాబు.
ఇప్పుడు అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసరు. ఆయన ట్రై చేశాడు బిఎస్పీ ద్వారా
నీకేమన్నా వచ్చి చెప్పాడేటి ట్రై చేసావని? సార్ ట్రై చేశాను నీకేమన్నా వచ్చి చెప్పాడేట్రా?
దళితుల్ని ఏకం చేద్దామని ప్రయత్నించాడు. అది అవ్వదని ఆయనకి అర్థమైపోయింది. చక్కగా బీఆర్ఎస్ కండు వేసుకున్నాడు. బీఆర్ఎస్లో ఈవేళ ఆ పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు ఆయన.
అలాగే మీరు హర్ష
మళ్ళీ వీడు తెలంగాణ గెలిపాడు. ఉండండి ఉండండి, తెలంగాణకు వచ్చాడు. వీడికి ఒక క్లారిటీ అంటూ ఉండదు. వీడికి కొంచెం అర్థమయ్యేలా చెప్పండి. వెనకాల ఉన్న టీము నలుగురో ముగ్గురో ఉంటారు, వీడికి చెప్పండి. ఫస్ట్ ఆంధ్రాని ఎలగబెట్టమనండి, తర్వాత పక్క రాష్ట్రం గురించి వెళ్ళిపోదురు కానీ.
కుమార్ గారు, ఆ జాడా బ్రీడ్ కుక్క, మీరు ముగ్గురు కూడా కండువా వేసుకోండి వైసీపీది. కనీసం మీరు చేసే పనికి గుర్తింపు అన్నా ఉంటుంది.
మరి గుర్తింపు లేనప్పుడు నీకెందుకురా మా జోళ్ళు? నీకెందుకు అంత గజ్జంట ఒళ్ళంతా? నీకెందుకు వచ్చిన పాటలు ఇవన్నీ?
ఎందుకు ఈ ముసుగు వేషాలు? ఎందుకు ముసుగు
నువ్వేం ముసుగేసుకుని బతుకుతున్నావు? నువ్వు కనీసం ఇద్దరు ముగ్గురు లేకుండా నీ గేట్ అయినా దాటగలవా నువ్వు? అది నీ బతుకు. నువ్వు ముసుగుల గురించి మాట్లాడుతున్నావు.
వేసుకుని ఆ వైసీపీకి సంబంధం లేనట్టు యాక్టింగ్ పైకి, కానీ లోపల ఆ ముసుగు తీస్తే లోపల
ఆ మీటింగ్లో వీడు సూపర్వైజర్ చేస్తాడు లేడు.
అంతా వైసీపీ ఉంటుంది. సార్ మాట్లాడాడండి, నారా లోకేష్ గారి
ఒరే పెట్రా బాబు, దాని నుంచి దొబ్బేస్తున్నావు. మాటలు ఏంటి చెప్పది, చెప్పి చావు.
కోసం మాట్లాడాడు. ఈ మాటలు విన్నాక ఈ విజయ్ కుమార్ గారు ఎక్కడి నుంచైనా సడన్ గా ఆకాశం నుంచి ఇప్పుడే ఊడిపడ్డా?
వీటికి కొన్ని కొన్ని వాటికి మనం నవ్వుతే సరిపోతుంది, డైలాగులు చెప్పవసరం లేదు. ఊడి ఏమన్నాడో ఒకసారి విందాం మళ్ళీ.
ఈ విజయ్ కుమార్ గారు ఎక్కడి నుంచైనా సడన్ గా ఆకాశం నుంచి ఇప్పుడే ఊడిపడ్డా, లేదా నిన్న రాత్రి పుట్టాడా అనిపించింది.
ఎందుకంటే ఈ డైలాగులు వీడికి మధ్యలో ఈ డైలాగులు ఏంటి, జరిగే వీడికి ఎంచుకున్న టాపిక్ ఏంటి, వీడు మాట్లాడుతున్నది ఏంటి, ఆ తెలంగాణ గురించి వీడికి ఎందుకు, మళ్ళీ వీడు దళితుడు అంటున్నాడు.
కాన్ఫిడెన్స్ మాట్లాడాడండి ఆయన.
అదే చూద్దాం,
ఆయన ఏం మాట్లాడాడు చూద్దాం రండి.
చూపించు.
అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఈ గత సంవత్సర పాలన జరిగింది అనేటువంటి అంశాన్ని ఒకసారి మనం చూస్తే,
ఆ మధ్యలో జుట్టు దూకుంటున్నాడు, ఆగండి.
రాష్ట్రంలో మనం కనిపించే ముఖాలు మూడే.
అదిరా లాంగ్వేజ్ అంటే అంత స్పష్టంగా ఉండాలి. అది తత్తే కాదు, పోనీ మా దగ్గర రా, మేము నేర్పిస్తాం నీకు ఏంటో ఎలా మాట్లాడాలో.
ఒకటి చీఫ్ మినిస్టర్, అది కాకుండా ఇంకో ఇద్దరు మినిస్టర్లు, పంచాయతీరాజ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మినిస్టర్ ఒక ఆయన, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇంకొక ఆయన.
సీఎం గారు కనపడుతున్నారట, లోకేష్ గారు కనపడుతున్నారట, పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నారట. మరి ఈ రాష్ట్రంలో మిగిలిన మంత్రులు ఎవరు సార కనిపించట్లేదటండి అసలు.
సార్కే కాదు మాకు కూడా కనిపించట్లేదు. నీకు కనిపిస్తున్నారేమో మరి మాకు తెలీదు, ఎందుకంటే నీకు కళ్ళు కూడా దొబ్బాయి కాబట్టి నీకు కనిపిస్తారు. సైడ్ కూడా చూపించాలిరా నీకు.
సీనియర్ లీడర్లు అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు సీనియర్ లీడర్లు మంత్రులుగా చాలా మంది ఉన్నారు ఇక్కడ.
మొత్తం చేతులు ఇలాగలా తిప్పేసి చాలా క్లాసికల్ డాన్సర్ ఏంట్రా నువ్వు, నాకు అర్థం కావట్లేదు. చేతులు ఇన్ని రకాలు తిప్పుతున్నావేంటి చుట్టూరా వాచ్ పెట్టుకుని.
నాదెండ్ల మనోహర్ గారు, అదే జనసేన పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు,
మళ్ళీ జనసేనని తీసుకొచ్చాడు చూసారా.
టీడీపీ నుంచి అయితే మీకు చెప్పక్కర్లేదు ఎలాంటి నాయకులు మంత్రులుగా ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళు ఎవరు కనపడతలేదండి సార్కి.
ఇన్ని గట్టిగా ఒక క్వశ్చన్ అడిగామంటే అష్ట కష్టాలు పడి ఊరంతా తిరిగి అసలు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పకుండా పోతాడు ఈడు. ఈడు ఏదేదేదేదో చెప్పేస్తున్నాడు టీడీపీ జనసేన. ఉండండి, మళ్ళీ కామెడీ ఉంటుంది ఇంకా.
కేవలం మూడే మూడు ముఖాలు కనపడుతున్నాడు. ప్రతి కులాన్ని సాటిస్ఫై చేస్తూ ప్రతి కులం నుంచి
ఒరే ప్రతి కులం గురించి నీకెందుకురా? నీకెందుకురా? నువ్వు ఏ కులంలో పుట్టావో ఆ కులం కోసం నువ్వు పోరాడు, నీకు అందరి మద్దతు ఇస్తాం. నువ్వు ఏ కులానికి పుట్టిన చెందినోడివో నీకే అర్థం కావట్లేదు, ప్రతి కులం అని అంటావు నువ్వు.
కాపుల నుంచి మంత్రులు ఉన్నారు, బీసీల్లో శెట్టిబలిజల
మళ్ళీ కాపులకి వెళ్ళిపోయాడు. ఎవరు దళితుల గురించి మాట్లాడరా నీ అయ్యా.
నుంచి, యాదవుల నుంచి, ప్రతి పెద్ద కులం నుంచి కూడా మంత్రులు ఉన్నారు. మాల
ఇలా ముందుకు వచ్చాడు, ఎక్సైట్మెంట్ అవుతున్నాడు, బీపీ రేజ్ అయిపోయింది వాడికి.
నుంచి మంత్రులు ఉన్నాడు, మాదిగ నుంచి మంత్రులు ఉన్నాడు. ఇలా అన్ని కులాల్ని ఆయన సమన్వయపరుస్తూ ప్రతి కులానికి కూడా ఒక మంత్రిత్వ శాఖ ఇచ్చాడు ఆయన. ఆయన్ని పట్టుకుని ముగ్గురే కనపడుతున్నారు, ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుంది అని మాట్లాడే ఈయన ముసుగుప్పుడు నేను పీకెత్తాను,
నువ్వు నాలుగు గోడల మధ్య తప్ప బయటికి రావేట్రా నువ్వు? ఒక మీడియాకు కూడా నువ్వు ఇంటర్వ్యూ ఇవ్వలేవేట్రా నువ్వు? నాలుగు గోడల మధ్యన మాట్లాడి ఎత్తెత్త అంటావు.
ఆ ముసుగు వెనకాతలు ఏముందో మీరు చూద్దరు.
ముసుగంటే ఏదో తీస్తాడంట ఉండండి.
ఇండస్ట్రీస్ మినిస్టర్ వెళ్ళి ఫౌండేషన్ వేయడం, ఎంఓఏలు చేయడం చూసామా ఈ రాష్ట్రంలో? ఎడ్యుకేషన్ మినిస్టర్ వెళ్ళి ఇండస్ట్రీస్ ఫౌండేషన్ వేస్తాడు. నీకేం నీది కాదు కదా అధికారం, నువ్వు చీఫ్.
ఇప్పుడు మీరు ఐఏఎస్ ఆఫీసరు, మీరు వైఎస్ఆర్సీపీ కండువు కప్పుకున్నట్టు అటువంటి మాటలు మాట్లాడేయకూడదు. ఆయన విద్యాశాఖ మంత్రి మాత్రమే కాదు లోకేష్ గారు, IT శాఖ మంత్రి కూడా. ఆయన IT శాఖ మంత్రి కాబట్టి ఐటీకి సంబంధించిన ఆ పరిశ్రమలు ఏమొచ్చినా కానీ ఎంఓఏలు ఆయన చేస్తాడు. మీకు తెలిసి కూడా మీరు తప్పుదారి పట్టించేద్దాం జనాన్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని,
ఒరే నీతి జాతి లేని కుక్క, ఆయన మాట్లాడాడు అంటే వెనక ముందు ఆలోచించుకుని మాట్లాడతారు. ఆయన ఐఏఎస్ అధికారి, 30 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక పెద్ద మన దళిత ముద్దుబిడ్డ. నువ్వేంటి అందరినీ ఫ్రాడ్ చేసావు, డబ్బులు దొబ్బావు, క్రిస్టియన్ అంటావు, దళితులు అంటావు, ఇలాగ ఎగరేస్తావు, ఇలాగ ఇలాగ అంటావు. నువ్వు ఈయన గురించి నువ్వు విమర్శిస్తున్నావు.
అది కూడా నేను న్యూట్రల్ మ్యాన్ని, వైసీపీకి నాకు సంబంధం లేదు, నేను ఈ సమాజం కోసం వచ్చిన వాడిని అని మీరు ఇచ్చే బిల్డప్ కాస్త ఎక్కువైంది సార్.
నీకు బాగా వైసీపీకి అటాచ్ చేద్దామని బాగా కుత్త కుత్త కుత్తలు ఆడిపోతుంది లోపల. వైసీపీకి సంబంధం ఏంట్రా? పార్టీ పెడితే సంబంధం ఏముంది? నీకు జ్ఞానం వెళ్ళడం లేదు, బుద్ధి కూడా లేదేట్రా? ఏదన్నా ఒక మాట్లాడేటప్పుడు కొంచెం స్క్రిప్ట్ ప్రాక్టీస్ చెయ్యి. వెనకాల చెవులు ఏదన్నా ఎట్టుకుంటాడు ఏంటి, వెనకాల నుంచి ఎవడో అందిస్తుంది వాగేస్తావు ఏంటి నువ్వు? ఏం మాట్లాడతాడో ఏటో ఈడు, ఇలాగంటే ఏంటో
కాబట్టి కొంచెం తగ్గించేయండి, ఎందుకంటే తెలిసిపోతున్నారు మీ వెనకాతలో ఉన్న
తెలిసిపోతున్నాడు. ఇది కామెడీ బిట్, ఇది
ఆ నీలి రంగు తెలిసిపోతుంది బయటికి. నీలి రంగు అంటే అంబేద్కర్ నీలి కాదు, వైసీపీ నీలం.
నీలి రంగు.
వైసీపీ నేల
ఈడు ముందు ఎక్కడ ఏ పార్టీ నుంచి వచ్చాడో ఒకసారి మన అందరికీ తెలియదు అనుకుంటున్నాడు. ఈడే నీలం నుంచి వచ్చాడు.
బయటపడిపోతుందండి. మీరేమో ఎంతో కష్టపడి మేనేజ్ చేసుకొస్తున్నారు. మీరు కానీ హర్ష కుమార్ గారు కానీ ఆ జాడ బ్రీడ్ గారు కానీ మేనేజ్ చేసుకొస్తున్నారు. వైసీపీకి ఏం సంబంధం లేనట్టు, కేవలం దళితులను ఉద్ధరించడానికే మీరు చిన్నప్పటి
ఒరే బుద్ధి లేని నీతి లేని గాడిద, నీతి కోసం నువ్వు మాట్లాడకరా, జాతి కోసం నీతి కోసం. నీ బతుకు ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే 2 కోట్లు కాయర్ ఇండస్ట్రీ దొబ్బావు, ఆ డబ్బులన్నీ దెంగబెట్టావు. నీకు లేని అలవాటు ఉందిరా నీకు? ఎవడికి తెలియదురా నీ గురించి? ఈరోజు నువ్వు పత్తిత్తులాగా మాట్లాడుతున్నావు, ఊర్లో అందరిని అన్నావు, అయిపోయింది, డబ్బులు బాగా వెనకాల వేసుకున్నావు. ఇప్పుడు మళ్ళీ మన దళాధిపతికి ఐఏఎస్ ఆఫీసర్ గారి దగ్గరికి వచ్చారు. ఇక్కడి నుంచి నీకు ఏ డబ్బులు రావురా, నువ్వు ఎంత కష్టపడినా ఇక్కడి నుంచి రూపాయి కూడా ఇవ్వడం జరగదు. అందుకని నువ్వేం చేస్తావంటే మళ్ళీ వైసీపీ కుక్కల దగ్గరికి వెళ్ళి వాళ్ళని బెచ్చమడుక్కుని వాళ్ళతో దొబ్బించుకోను. ఇక్కడి నుంచి మాత్రం ఏమీ రావు నీకు.
నుంచి దళితుల కోసం పుట్టి ఉద్యమాలు చేసినట్టు ఏదో
ఒరే ఉద్యమాల గురించి వీడు మాట్లాడుతున్నాడు. ఒక్క ఉద్యమానికి నువ్వు వచ్చేవేట్రా? నువ్వు కాకినాడలో, అమలాపురంలో, సామర్లకోటలో, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం నేను వెళ్ళి ఉద్యమాలు చేసాం. ఆడవాళ్ళు అయినా కూడా మేము వెళ్ళి ఉద్యమాలు చేసినప్పుడు ఏ రోజైనా నీ ముఖం నేను చూసానా? ఏ రోజైనా నువ్వు కనిపించావా? ఒక 4 గోడల మధ్యలో అత్తత్తత్త అని నత్తిపోకోడిలాగా వాగడం కాదు. ఉద్యమాల గురించి నువ్వు మాట్లాడక.
బిల్డప్ ఇస్తున్నారు కదా, ఇవ్వండి, బాగుంది.
బిల్డప్ అంట, బిల్డప్ల గురించి వీడు మాట్లాడాలి మనకి.
ఎంతో కొంతమంది నమ్ముతారు, అమాయకులు నమ్ముతారు. కానీ మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే ఆ ముసుగు ఊడిపోతుంది.
అయ్యో అయ్యో అయ్యో, చాలా బాధపడిపోతున్నాడు మనోడు ముసుగుల గురించి.
ముసుగు ఊడిపోతే మన బండారం బట్టబయలు అయిపోద్దండి.
కొడుకైతే ఏ పోర్ట్ఫోలియోలో నువ్వు చేయొచ్చా? ఏ పనైనా నువ్వు తీసుకోవచ్చా?
విమర్శించే ముందు ఒకసారి ఆయన వీడియోస్ చూడు, ఆయన అవగాహన చూడు, ఆయన ఏం చేశాడో సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి చూడు. నువ్వు ఉన్న మీ ఏదో అధికార ప్రతినిధి టీడీపీ అంటున్నావు కదా, ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్ గురించి, విజయ్ కుమార్ గారి గురించి నువ్వు అడుగు. అడిగి నువ్వు తెలుసుకుని వచ్చి మాట్లాడరా నత్తిన కొడక.
వేరే మినిస్టర్ గారికి అవమానం జరిగిందని సార్ వచ్చి మాట్లాడుతున్నారు. ఏ మినిస్టర్ గారన్నా చెప్పారు అలాగే? ఇదిగోండి నా పరిధిలోకి పలానా లోకేష్ గారు లేదా
ఒరే బోకనా కొడక, నీ నియోజకవర్గంలోనే అది జరిగిన ఇన్సిడెంట్, అది కూడా తెలుసుకోవు, నువ్వు మాట్లాడేస్తున్నావు మళ్ళీ. ఆయన చెప్పిన దాంట్లో నీ నియోజకవర్గంలోనే ఆయన మాట్లాడింది, ఆయనకి అవమానం జరిగిందని అందరూ మేమందరం కూడా బాధపడి కౌంటర్స్ ఇస్తే ఈ పోకనా కొడుకు టీడీపీ కుక్కలు నాకుతున్నాడు వీడు.
పలానా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు, నాకు ఇబ్బందిగా ఉంటుందని ఎవరైనా మీతో చెప్పారా?
వాళ్ళకి లేని బాధ
ఒరే చెప్పక్కర్లేదురా, జ్ఞానం ఉన్నోడికి తెలుస్తుందిరా బాబు. నీ జ్ఞానం ఎక్కడ ఏడిసింది తెలియడానికి.
మీకేంటండి? వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి ఎంత గుర్తింపిస్తుందో పార్టీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు ఇచ్చి ఎంత గౌరవించిందో వాళ్ళకి తెలుసు.
మీ పార్టీలో కొత్తగా వచ్చిన వాళ్ళకి కాదురా, డబ్బు ఉన్న వాళ్ళకి వాల్యూ ఉంటుంది. డబ్బు ఉన్న వాళ్ళకి నీలాంటి ఊరకుక్కలు ఉన్నారు చూసావా, కుక్క బిస్కెట్లకు ఆశపడి వస్తున్నారు చూసావా, వాళ్ళకి ఏదో చిన్న చిన్న పోస్టులు ఇచ్చి నొక్కేసి దళితులందరినీ నొక్కి పెడుతున్నారు. అది నీలాంటి బోకనా కొడుకులకి అర్థం కాదు, ఎప్పటికీ అర్థం కాదు కూడా.
మీకెందుకు మధ్యలో బాధ?
మళ్ళీ నవ్వుతున్నాడు వీడు, స్మైలింగ్ ఫేస్.
పొలరాగా
ఎందుకంటే కొలబడిసేస్తాం కదా బయటకు వస్తాయి దళితులు అంటే, అందుకే ఎర్రమొహం వేసుకు ఈ అని నవ్వుతున్నాడు.
తయారయ్యారు ఎందుకు? ఈ పొలాలు పెట్టే పని ఎందుకండి మీకు?
సిగ్గుపడుతున్నాడు మళ్ళీ పుల్లలంట.
Foundation, you are undertaking MOUs. ఇది అతిక్రమణ కాదా?
నీ అడ్రస్కి విజయ్ కుమార్ గారి సర్వీస్ బుక్ ఒకటి పంపిస్తాను, అది చదువుకోరా ఫస్ట్. నువ్వు చదువుకుని అప్పుడు మళ్ళీ వీడియో తీ, అప్పుడు నేను నీకు వెల్ విషర్గా నీకు అడ్వైజ్ ఇచ్చి సపోర్ట్ చేస్తాను. ఎవడో స్క్రిప్ట్ ఎత్తాడు, ఆ స్క్రిప్ట్ని గబగబ రాసేస్తావు, నీకు మాట్లాడ సరిగ్గా చేతనవ్వదు, చెవులో పెట్టుకుంటావు వెనకాల, తత్త అంటే వెళ్ళిపోతావు. అంతే కదా నీ బతుకంతా. బాగా దొబ్బి తినేసి ఏంటది డిక్కీ బలిసిన కోడంట చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట. అలా నీకు బాగా బలిసి ఇప్పుడు దళితుల దగ్గరికి వచ్చి తొడగొడుతున్నావు. ఏం చేస్తాం, అదే చేస్తాం ఇప్పుడు నీకు.
ఆయన మాటలను మీరు గమనిస్తే లోకేష్ గారు ఆయన మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత
ఒరే పిచ్చనా కొడక, ఇప్పుడు లోకేష్కి ఏముందని మంత్రి పదవులు అప్పచెప్పారు, దానికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావేట్రా? నీకు అంత వాగుడికాయవు కదా, మరి నీకెందుకు? ఆఫ్టర్ ఆల్ ప్రతినిధి ఏదో అత్తత్త అన్నావు, ఆది పోస్టులు ఇచ్చారేట నీకు, నువ్వు మంత్రి పదవి అదకపోయావా? నీ డ్రామాలు పీ గన్నవరంలో నీకు సీట్ ఇస్తే నా అందరూ వ్యతిరేకిస్తారని నువ్వు సీట్ వద్దనుకున్నావా? హిస్టరీ చెప్పమంటావా ఏం జరిగిందో అక్కడ? అందరూ వచ్చి నీ గురించి మాట్లాడుతుంటే నువ్వు డబ్బులకు అమ్ముడుపోయి సీటు వదిలేసుకున్నావు. మా అందరికి ఏం చెప్తున్నావు? వ్యతిరేకం వచ్చిందని వదిలేసుకున్నాను. నీ
ఇండస్ట్రీస్ అంటే ఎక్కువ పరిశ్రమలకి ఎంఓయూలు చేస్తున్నారు, అంటే ఎక్కువ పరిశ్రమలు
వీడి పరిశ్రమల గురించి చెప్తున్నాడు, 2 కోట్లు దొబ్బేసినోడు పరిశ్రమల గురించి చెప్తున్నాడు కాయర్ ఇండస్ట్రీలో.
తీసుకొస్తున్నారని ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఆయన పెట్టకూడదు అంటే సందుకు వేరే వాళ్ళు పెడితే ఈయనకి హ్యాపీ, ఈయన పెట్టకూడదు అంటే
ఇవన్నీ కాదురా, నువ్వు సీట్ ఎందుకు వదిలేసావో చెప్పరా బాబు వింటాం. పీ గన్నవరం నుంచి ఏదో ఇచ్చారు నీకు, నువ్వు ఎందుకు సీటు వదిలేసుకున్నావు? వ్యతిరేకం ఎక్కడైనా వ్యతిరేకంగా ఉంది కదా, అన్ని చోట్ల గొడవలు జరిగాయి, ఉమ్మడిలో ఉంది కాబట్టి కూటమిలో ఉంది, అన్ని గొడవలు జరిగాయి. నీకు వచ్చిన బాధ ఏంటి? నువ్వు ఒక్కడివే ఎందుకు వదిలేసుకున్నావు? బోకునా కొడక, నీకు అలా ఉంది, నీకు ఎర్రోళ్ళలాగా మేము కనిపిస్తే నువ్వు ఇలాంటి డ్రామాలన్నీ ఆడుతున్నావు.
రాష్ట్రానికి ఎన్నో ఎంఓయూలు వస్తున్నాయి, ఎన్నో ఇండస్ట్రీలు వస్తున్నాయని ఒప్పుకున్నాడు.
ఇంకా చెప్పుకుంటూ పోతే వీడు గంట వీడియో మనం చెప్పుకోలేము. ఒకటి Mahasena Rajesh digital beggar గాడు, చెత్తనా కొడుకో, గజ్జి కుక్కగాడు, ఏవో మనకు అవన్నీ ఎందుకులే. కానీ ఇంకొకసారి దళితుల జోలికి వచ్చిన, దళాధిపతి గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు విజయ్ కుమార్ గారు జోలికి వచ్చిన నాలికి కోసేస్తాం సింపుల్గా. దాన్ని నువ్వు ఏమీ చేయలేవు, ఏమీ పీకలేవు మమ్మల్ని. మా అయితే ఒక నాలుగు గోడల మధ్యన ఏదో పీకుతావు, అది ఎంతసేపు 2-3 రోజుల్లో అయిపోద్ది, ఆవిరి అయిపోద్ది. తర్వాత నీ బతుకేంటో నువ్వు చూసుకో. నీకు నిజంగా దళితుల మీద అంత ఇది ఉంటే, క్రిస్టియానిటీ గురించి అంత ప్రేమ పొంగి పొర్లిపోతే దైవత్వం, నువ్వు రా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి వచ్చి జాయిన్ అవ్వు, అందరం కలిసి అధికారంలోకి వద్దాం. అప్పుడు నువ్వు ఎన్ని కుప్పిగంతలు వేసినా చెల్లిపోయేలా మేము చేస్తాం. అంతవరకు ఇలాంటి పిచ్చి కోతలు కోస్తే నాలుగు కోసేసి నీ ఇంటికి ఏలాడగట్టేస్తాం. అదే ఇప్పుడు ఈ వీడియో చూసి మళ్ళీ వస్తావు కదా, ఇలాగ ఇలాగ అనుకుని ఇలాగ ఇలాగ అంటావు, మళ్ళీ ఇలాగ ఇలాగ అంటావు. నువ్వు ఎన్నిసార్లు వచ్చినా అన్నిసార్లు నేను కౌంటర్ ఇవ్వడానికి రెడీగా ఉంటాను. సో నువ్వేం కంగారు పడకు, బాధపడకు, నీకు మద్దతుగా నేను నడుస్తాను. వెళ్ళి పండగ చేసుకోపో. జై భీమ్, జై ఏపీ.